ప్రభునామమున అందరికీ శుభములు, వందనమన్నాతలండి. ఈరోజు మన వాక్య ధ్యానం వచ్చేసరికి మనలోనే, మన కుటుంబంలోనే, మన జీవిత పరిస్థితిలోనే చాలామంది మనము ఇలా ప్రవర్తిస్తూ ఉంటాము. అది తప్పు అని కూడా మనకు తెలియదు. కానీ మన మనము చేసే మన బిహేవియరు, మన ప్రవర్తన అంతయు కూడా జాగ్రత్తగా సరిచూసేవారు ప్రభు అయి ఉన్నారు. అదే కాకుండా అంతకుముందు కూడా చెప్పాను కదండి ఒక మెసేజ్లో, మనకి పాపమని కూడా తెలియదు, అది మనం చేసే తప్పని కూడా తెలీదు, కానీ మనం తప్పులు చేస్తుంటాము. అయితే వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే ఎప్పటికప్పుడు మనల్ని సరిదిద్దుతూ ఉంటుంది. కనుక వాక్యాన్ని మనము గట్టిగా పట్టుకున్న వారమై ఉండాలి. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే వర్తమానం ఏమంటే, మనము సహాయము చేసేటప్పుడు ఎటువంటి గుణము కలిగి సహాయము చేస్తున్నాము, అది ఉపయోగకరంగా ఉంటుందా వ్యర్థముగా ఉంటుందా అన్నది మనము నేర్చుకుందాము. సామెతల గ్రంథంలో సామెతల గ్రంథంలో ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం, కపట మనస్సుతో దానమిచ్చి డంబము చేయువాడు వర్షము లేని మబ్బును గాలిని పోలియున్నాడంట. ఎవరంట? కపట మన మనస్సుతో డంబముగా దానము దానమిచ్చి డంబము చేయువాడు అని అంటే, మనం ఏదన్నా దేవుని ఆలయంలో కానీ, లేదు ఒక అనాథాశ్రమంలో కానీ ఎవరికన్నా ఒక సహాయము చేసి కానీ, లేదు కుటుంబంలోనే మనము ఒకరికొకరము పెట్టుకుంటూ ఉంటాము. వాటి విషయంలోనైనా ఏ విషయంలోనైనా వర్తిస్తుందండి ఇది. దానమిచ్చి అని అంటే మనం వారికి ఇచ్చి దాన్ని గొప్పగా డంబముగా చెప్పుకునే వాళ్ళంట దేనిని పోలి ఉన్నారంట? వర్షము లేని మబ్బును గాలిని పోలి ఉన్నారంట. మనకి మబ్బులు విపరీతంగా పట్టుకొస్తాయి, గాలి బాగా గాలి బాగా వీస్తుంది. అయితే అయ్యో ఇంత ఇంత వర్షం, ఇంత మబ్బులు పట్టినాయి, ఇంత గాలి కొడుతుంది, ఎంత వర్షం పడుతుందో అని మనం అనుకుంటూ ఉంటాము. కానీ అక్కడ వర్షమే ఉండదు. దానిని పోలి ఉన్నామనంట. అంటే మనము చేసే సహాయము అలాగున ఉపయోగ ఉపయోగము లేనికరంగా ఉంటుంది. అయ్యో వీరు ఇంత మంచిగా ఇంత సహాయం చేశారు, ఎంత గొప్పగా చేశారు వీరి లైఫ్లో, వీరి జీవితంలో అని అనుకుంటూ ఉంటారు.
అది డంబముగా మనం ప్రవర్తించే గుణము కలిగి ఉంటే అది ఆ వర్షం లేని, అంటే ఎందుకు పనికి రానిదిగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మనము ఒకరికి సహాయము చేసిన, ఒకరి ఇంటిలో కానీ, ఒకరి కుటుంబంలో కానీ, మన బిడ్డల్లో కానీ, ఉదాహరణకి మన కుటుంబంలోనే ఉంటూ ఉంటారు. ఒక రూపాయి పెట్టి పది రూపాయలు గొప్పగా చెప్తూ ఉంటారు. పది మందిలో పెట్టామా లేదా అన్నదే చూసుకునే వారిగా ఉంటారు. ఈ పది మందిలో నేను నా మనవడికి, నా మనవరాలికి నేను ఈ చైన్ చేసి ఇచ్చాను, నేను ఈ నెక్లెస్ చేపించాను అని పది మందిలో డంబముగా ప్రవర్తించే వారిగా ఉంటారు. కానీ వారి నిజ జీవితంలో వారు ఆ పది మందిలో డంబముగా ఉండేది చూసుకుంటారు. కానీ నిజ జీవితంలో బిడ్డలు తిన్నారా, తాగారా, ఎలా ఉన్నారు అన్నది పట్టించుకునే వారిగా ఉండరు. మరి అలాంటి వారి విషయంలో వారి కుటుంబంలోని వారికైనా వారి మీద ప్రేమ కలుగుతుందా? వారు ఎలాంటి బంగారాలు తెచ్చిచ్చినా కూడా వారికి ప్రేమ ఉండదు. ఎందుకంటే వారు యథార్థముగా ప్రవర్తించలేదు కనుక, యథార్థముగా వారు ప్రేమ చూపించలేదు కనుక ఉండదు. అలాగున్నే మన లైఫ్లో కూడా భార్య కానివ్వండి, భర్త కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, అత్తమామలు కానివ్వండి, ఎవరైనప్పటికీ డంబముగా ప్రవర్తించాలనుకునే వారికి ప్రేమ ఉండదు, గౌరవం ఉండదు. అలాగున్నే దేవుని విషయంలో కూడా దేవుడు మనల్ని పరీక్షించి చూసేది కూడా మనం నలుగురిలో డంబముగా ప్రవర్తించాలని అనుకుంటే ఆయన మనము చేసిన మేలుకి మనుషుల దగ్గర పొందుకోలేము, ఆ మెప్పును దేవుని దగ్గర పొందుకోలేము. ఎందుకనంటే ఆ మనుషులు కూడా వీరి డాంబమును చూసి చులకనగానే చూసేవారిగా ఉంటారు. అంతకుముందు ఒక మెసేజ్లో విని ఉన్నానమాట. ఒక సహోదరుడు అందరితో కూర్చొని భోజనం చేస్తూ ఉన్నారంట. అయితే అతను గర్వంగా ఒక మాట మాట్లాడాడంట. గర్వంగా ఒక మాట మాట్లాడినప్పుడు ఈ ఎదుటి మనిషి తగ్గించుకొని పక్కకు వెళ్ళిపోయారంట. అయితే తగ్గించుకొని పక్కకు వెళ్ళిపోయిన ఆయన అందరి మన్ననలు పొందుకున్నాడు. కానీ ఈ గర్వంగా మాట్లాడిన అతను అందరి చేత చీ అనిపించుకున్నాడు. అలాగునే మనము మనల్ని మనము తగ్గించుకొని మనము కుడి చేతితో దానమిచ్చేది ఎడమ చేతికి తెలియనివ్వద్దు అని ప్రభు చెప్పారు. మరి మనమేం చేస్తూ ఉంటామంటే పబ్లిషర్ చేస్తూ ఉంటాము, బయటకు అందరిలో ప్రచారం చేయాలని చూస్తూ ఉంటాము. అయితే అది ప్రభు మెచ్చట్లేదండి. నీ యథార్థమైన హృదయంతో, నీ మంచి హృదయంతో నీ బిడ్డలనైనా, నీ పొరుగు వారినైనా, నీ ఇరుగు పొరుగు వారినైనా, ఎవరికైనా సరే యథార్థమైన హృదయంతో నువ్వు చేయి అందించి పైకి లేపగలిగే దృష్టితో ఉన్నావా?
వారిని నిజమైన ప్రేమను వారి పట్ల చూపిస్తున్నావా అన్నదే ప్రభు చూస్తారు. అంతేకాని లోకంలోనిది అదే అదే మనుషుల్లో కూడా రుజువు అవుతుందండి. మనుషుల్లో కూడా అదే రుజువు అవుతుంది. ఎలాగనంటే ఆ ప్రేమను వీరు వారికి పంచేదాన్ని బట్టి, వీరు వారికి తెలియచేసేదాన్ని బట్టి ఆ ప్రేమ ప్రచురమవుతూ ఉంటుంది. అంతేకాని డాంబికము డంబము అది నిలబడేది కాదండి. అది అది ఏదో ఒక రోజు ఎంత గొప్పగా ఒకరు చెప్పుకున్నప్పటికీ ఏదో ఒక రోజు అది కూలిపోయేదిగా ఉంటుంది. మీకు ఆ పేక మేడలు అని అంటూ ఉంటారు కదండి, పేక మేడల్లాగా అది నిలబడేదిగా ఉండదు. ఒక చిన్న గాలి తగలగానే కూలిపోయేదిగా ఉంటుంది. అదే ప్రభు మనల్ని ప్రవర్తించమన్నట్టు యథార్థముగా మనం ప్రవర్తించగలిగితే అది మనము నాలుగు చినుకులు వర్షం పడ్డా కూడా అది గొప్ప ఫలాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. అర్థమైందని అనుకుంటున్నాను. మనము ఎవరికి దానం చేసినా, ఎవరికి పెట్టినా, ఎవరికి ఇచ్చినా కూడా మనము యథార్థమైన హృదయంతో చేయాలి. కానీ కపటమైన మనసుతో మనము గొప్పలు చెప్పుకోవడానికి, నలుగురిలో చూపించుకోవడానికి, నేను ఇది పెట్టాను, నేను ఇది చేశాను అని చూపించుకోవడానికి అలాగున మనం ప్రవర్తించగలిగితే, అలాగున మనము చేసే పనిలో అటువంటి ఉద్దేశము కలిగి మనం చేయగలి చేస్తూ ఉంటే దానివల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు, ఎటువంటి లాభము ఉండదండి. మనుషుల దగ్గర మనం పొందుకోలేము, దేవుని దగ్గర మనం పొందుకోలేము. కనుక మనము మన ప్రవర్తన అంతటి విషయమై జాగ్రత్తగా సరిచూసుకోవాలి. అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయునుగాక. Praise the Lord. May God bless you all.